హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులకు భక్తులందరికీ ఓం నమో నారాయణ తెలియజేస్తూ ఈరోజు మనం భక్తి తత్వం కోసం తెలుసుకుందాం. ఎవరికి వారు మనసులో తమ ఇష్ట దైవాన్ని ఉంటుంది. అంటే తన ఇష్టదైవము కూర్చి, అంటే భక్తుని మనస్సులో కలుగు అనురాగమే భక్తి. అంటే ఎవరి ఇష్టదైవము కోసం తన మనసులో ఉన్నటువంటి అనురాగమే భక్తి అని మనకు అంటారు. అయితే శంకర భగవత్పాదులు కూడా స్వస్వరూపానుసంధానం భక్తి రీత్యభిధీయతే అన్నారు. అంటే ఎల్లప్పుడూ సర్వవేళలా అన్ని సమయాల్లో స్వరూప జ్ఞానముతో ఉండటమే భక్తి అని. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవంతుని పొందాలి అంటే కర్మయోగము మధ్యలో భక్తిని పెట్టారు, ఆ తర్వాత జ్ఞాన మార్గం. అంటే భక్తిలో ఎవరైతే అగ్రగణ్య స్థాయికి చేరుతారో వారు సాక్షాత్తు జ్ఞాన మార్గంలో నడుచుకుంటూ పరమాత్మనే పొందుతారు అని. అయితే ఈ భక్తి వల్ల ఏమిటి మనకి? భక్తిరేవ పరమార్థదాయిని భక్తిరేవ భవరోగనాశిని భక్తిరేవ పరవేదన ప్రదా భక్తిరేవ పరమోక్షకారిణి. భక్తి మాత్రమే పరమాత్మ పరమాత్మ యొక్క మార్గాన్ని, పరమార్థాన్ని ప్రసాదిస్తుంది. భక్తియే సంసారం అనేటువంటి వ్యాధిని నశింపజేస్తుంది. భక్తియే పరతత్వాన్ని మనకి బోధిస్తుంది, తెలియజేస్తుంది. భక్తియే మోక్షానికి కారణమవుతుంది. కాబట్టి భక్తి తత్వాన్ని, భక్తిని తెలుసుకోవడం ఎంతో మనకు ఆవశ్యకారణం. ఏమండి, కొంతమందికి తపస్సు చేయటం రాదు, వేదాధ్యయనం తెలియదు, సంస్కృతము రాదు, చదువుకోలేదు, గ్రంథాలు లేవు, కర్మలు కూడా ఏ విధంగా చేయాలనేటువంటి జ్ఞానం కూడా ఉండదు. అయినప్పటికీ కూడా భక్తితోనే పరమాత్మను పొందుతారు. శబరిమాతలాగా మనకి పద్మపురాణంలో అది తెలిసారు. నతపోభిర్న వేదైశ్చ న జ్ఞానేనాపి కర్మణా హరిర్హి సాధ్యతే భక్త్యా ప్రమాణం తత్ర గోపికా.
తపస్సు కూడా చేతగాని వారు, వేదాధ్యయనం చేతగాని వారు, జ్ఞానం కూడా చేతకాని, కర్మల చేత సాధ్యం కాని వారు భక్తి చేత పరమాత్మాన్ని సులువుగా పొందవచ్చు అని తెలియజేశారు. చూశారా? గోపికలు ఏమైనా వేదాధ్యయనం చేశారా? తపస్సు చేశారా? నిరంతరము కూడా పరమాత్మ యొక్క తాదాప్యం భక్తితో పొందారు. చివరికి ఆ గోపికలు ఎవరిని గురించి తాదాప్యం పొందారో వారే వారిలాగే వారే పొందారు. వారు కూడా శ్రీకృష్ణ స్వరూపులై ఉన్నారు. అందుకే మనకి సుఖాదులు సనకాదులు భక్తి యోగం చేత ముక్తులయ్యారు. నారదులు కూడా భక్తి చేతనే బ్రహ్మచారి పరమాత్మ పొందలేక పరమాత్మ పొందుట్లో సాధకుడై నిరంతరం నారాయణ మంత్రం జపించుకున్న నారదులు కూడా భక్తి మార్గాన్ని ప్రయాణం చేశారు. అందుకే అన్నారు, మోక్ష కారణ సామాగ్రం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్య విధీయతే అన్నారు. కాబట్టి భక్తి లేనిది ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అత్యంత నిశ్చలమైన పరమ పరమ ప్రియమైన ఏంటి భక్తి అంటే సర్వజీవుల యందు కూడా సమాన భావం కలిగి అందరి యందు కూడా పరమాత్మ ఉన్నారని వాటిని ప్రేమించటం, వాటిని దూషించకుండా వాటిని ప్రేమతో ఆదరించటం, మనకున్నటువంటి కష్టాలే వారికి ఉంటాయని చెప్పి ఆలోచించి ఎవరి కష్టంలో ఉన్నా సరే వారిని ఓదార్చడం, వారి కష్టాన్ని మనం తీసుకొని మనలో ఆ రకమైనటువంటి ఫీలింగ్ రావాలి. అయ్యో ఒకరు బాధపడితే తాను బాధపడుతున్నాడు అంటే అంత అత్యంత మృదువైనటువంటి మనసు కలవాడు అని అర్థం. కాబట్టి అనన్య భక్తి చేత యథార్థంగా తెలుసుకున్న తెలుసుకున్నవారు పరమాత్మని సులువుగా దర్శించవచ్చు అన్నారు. అందుకే నమే భక్త ప్రణశ్యతి అన్నారు. నా భక్తుడికి ఎప్పుడూ కూడా నా భక్తులు ఎప్పుడూ కూడా ఏ విధమైనటువంటి కష్టాలు కావు, వారికి నేనే కాపాడుతున్నానని పరమ పరమాత్మ మనకు చాలా చక్కగా తెలియజేశారు. కాబట్టి అయితే ఈ భక్తి అనేది బాహ్యంగా సాకారంగా ఎన్ని విధాలుగా తెలుసుకోవచ్చు అంటే ఎనిమిది విధాలుగా తెలుసుకోవచ్చు అని ఉద్ధవ గీతలో మనకు తెలియజేశారు. చూడండి ఎంత చక్కగా అంటారు. శైలీ దారుమయీ లౌహీ లేఖ్యాలేప్యా చ సైకతి మనోమయీ మణిమయీ ప్రతిమాష్ఠా విదా స్మృత. భగవంతునికి ఎనిమిది విధములుగా మనం చెప్పారట. ఏ విధంగా? ఒకటి రాతిమయాలు, రెండు దారుమయములు, మూడు లోహమయాలు నిర్మితాలు, రెండు చిత్ మూడు చిత్రపటాలు, దర్పణ రూములు, ఇసుకమయాలు, మనోమయాలు, మణిమయాలు. వ్యక్తముగు పరమాత్మను పూజింపక పూజించలేకపోతే అవ్యక్తమైనటువంటి పరమాత్మను ఏ విధంగా పొందుతారని ఈ ఎనిమిది రకాలైనటువంటి విధాలు మనకి కనిపిస్తున్నాయి. దేవాలయాల్లో విగ్రహాలు కనిపిస్తున్నాయి, రాతిల్లో కనిపిస్తున్నాయి, మనుల్లో కనిపిస్తున్నాయి, రాళ్ళల్లో కనిపిస్తున్నాయి, ఇసుకలో కనిపిస్తున్నాయి, నీటి ప్రవాహంలో కనిపిస్తుంది. ఇవన్నీ కూడా భగవంతుని యొక్క రూపాలే. అవి వ్యక్తమైన రూపాలు. ఆ దాన్ని వ్యక్తమైన రూపంలో అత్యంత భక్తితో మనం ముందుకు ప్రయా ప్రయాణం చేసేటప్పుడే అవ్యక్తమైనటువంటి పరమాత్మ సులువుగా పొందుతారని తెలియజేశారు. కాబట్టి సర్వులు ఇటువంటి భక్తి మార్గంలో ప్రయాణం చేస్తూ ఆ పరమాత్మను పొందాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి, శ్రీ యాజ్ఞవల్క రాజాశ్రమం, ముండూరు. జయ శ్రీరామ్.